గారు A P reorganisation act two thousand fourteen అనేది ఆల్రెడీ రెండు రాష్ట్రాల మధ్యన ఒప్పందం జరిగినటువంటి పరిస్థితి ఉంది. మనం కూడా ఏమడుగుతున్నాము, ఇదే క్యాబినెట్ హోదాలో ఉన్న ఇంకొక మినిస్టర్ని, అంటే ఈయనకు సరిపాటి ర్యాంక్ ఉన్నటువంటి మినిస్టరే నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మనం పోయి వాళ్ళనే అడుగుతున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలను మీకు వినిపించిన వీడియోలో ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, మాకు రావాల్సినటువంటి వాటా గోదావరి జిల్లాలో మాకు ఇచ్చిన తర్వాత మిగతా మిగతా ప్రాజెక్టులు అట్టుకోమన్నాడు. ఇంకేం అడుగుతాడు? ఎవరి దగ్గర అడిగిండు? ఇది సెంట్రల్ మినిస్టర్ దగ్గర అడిగిండు. ఎందుకంటే దీనికి అంత పరిష్కారం అయ్యేది మన ఈ గోడకాడ కాదు, ఈడ ఏడ భద్రాచలం చెరువుల కాదు, ఇది ఢిల్లీలో అయింది. కిషన్ రెడ్డి గారికి ఆ మాత్రం తెలియదా? దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది, తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి గారు వెళ్ళి సీఎం చంద్రబాబు నాయుడు తోటి కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటారా, ఢిల్లీకి పోయి పరిష్కారం చేసుకుంటారా? మరి కిషన్ రెడ్డి గారు ఇది కూడా చెప్పాలి. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఎవరితోటి ఉన్నాడు, ఏ పార్టీలు ఉండు, ఏ పార్టీకి సపోర్ట్ చేస్తుండు, ఈ పద్దెనిమిదో లోక్సభలో ఎవరితోటి అలయన్స్లో ఉండు. మరి కిషన్ రెడ్డి గారు రోజు కూర్చునే కుర్చీల పక్కన ఇంకా వాళ్ళ సైడ్ నుంచి ఎంతమంది మంత్రులు కూర్చురు టీడీపీ నుంచి, మరి ఆయన మాట్లాడుకోవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంది, డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడుతుండు. ఇలా ప్రభుత్వంలో.